మీడియా మరియు ఈ అధికార పక్షం ప్రతిపక్షాలందరికీ కూడా తెలిసేటట్టు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సత్యరెడ్డి గారికి, తెలుగుదేశం తెలుగు సేన నాయకులు సత్యరెడ్డి గారికి మా నిర్వాసుల కాంట్రాక్ట్ లేబర్ మరియు ఉక్కు నిర్వాసుల ఐక్య సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ కూడా ఈ ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద మేము అనుకోలేదు మా సమస్య ఈ ఢిల్లీ నడుబొడ్డున ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసే అవకాశం వస్తుందని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చిన నిర్వాసులందు స్వచ్ఛమైన, నీతైన, నిజాయితైన నాయకులు ఇంకా ఉన్నారని ఈ తెలుగు సేన అధ్యక్షులు సత్యరెడ్డి గారిని చూస్తే మనందరం కూడా గర్వపడాలి. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం సార్, మేము కోరేదల్లా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కోరుకునేదల్లా stop the privatization, save Vizag Steel. ఏదైతే మిగిలి ఉన్న భూములు ఉన్నాయో అవన్నిటిని కూడా ఉపాధి వచ్చే వరకు కూడా నిర్వాసితులకు ఇవ్వాలి. ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో ప్రతి ఒక్క నిర్వాసితుని కూడా పర్మనెంట్ ఉద్యోగ అవకాశం కల్పించాలి. మరియు ఈ విశాఖ ఉక్కు ఇది కేవలం ఈ ప్రతి ఒక్కరి హక్కు కాదు, ఈ స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చే నిర్వాసితుల హక్కుని ప్రతి ఒక్కరికి కూడా తెలిసే తెలిసేటట్టు ఈ జంతర్ జంతర్ మంతర్ వద్ద మీటింగ్ కండక్ట్ చేసిన సత్యరంజానికి మరొకసారి ఉక్కు నిర్వాసుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎంత గొప్ప మనసు అంటే అయింది. మీరందరూ ఆర్థికంగా చాలా కుదేలైపోయిన బతుకులు మీవి. మీ బతుకుల్ని ఈ నిల్లి ఢిల్లీ నడుబొడ్డున ప్రతి ఒక్కరికి కూడా మీ ప్రాంతాల వారిగా ప్రతి రాష్ట్రానికి కూడా మీ ఉనికిని, మీరు పడుతున్న కష్టాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు ఈ జంతర్ మంతర్ వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించిన తెలుగు సేన పార్టీ అధ్యక్షులైన సత్యరెడ్డి గారికి మా నిర్వాసుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటున్నామంటే చాలా ఉద్యోగాలు చేసాం, మా పరిధి మా ఆర్థిక స్తోమత కొంతవరకే, కానీ ఇది మీది కాదు, ఇది నేను తీసుకుంటున్న బాధ్యత. ఈ ప్రాబ్లం ప్రతి ఒక్కరికి తెలియజేసేటట్టు మన ముందే కండక్ట్ చేస్తున్న రాహుల్ గాంధీకి కూడా మన ప్రాబ్లం తెలిసేటట్టు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన సత్యరెడ్డి అన్న గారికి మన నిర్వాసుల తరపున ప్రత్యేకమైన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఈ ప్రాబ్లాన్ని కూడా మీరందరూ భుజస్కంధాల మీద పెట్టుకొని ప్రతి నిర్వాసితుడికి కూడా న్యాయం చేసేంత వరకు పోరాడతారని హామీ ఇచ్చిన సత్యరెడ్డి అన్న గారికి, వారి టీం కి, మా పార్టీకి కూడా మా నిర్వాసుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.